సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మనకు టుడే వీడియో వచ్చేసి పుదీనా చట్నీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇష్టపడతారు, చిన్నపిల్లలైనా పెద్దవారైనా. మనకి ఫీవర్ వచ్చినప్పుడు ఇట్లా మనకి నోటికి ఏది రుచి కొట్టనప్పుడు ఈ పుదీనా చట్నీ ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. సో ఇక్కడైతే ఫస్ట్ నేను వన్ కప్ ఆఫ్ అంటే కొలతలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయన్నమాట పల్లీలు. ఈ విధంగా వేయించుకోవాలన్నమాట దూరగా. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ ప్లేస్లో కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారు, అలాగే టమాటా కూడా వేసుకుంటారు. ఈరోజైతే నేను ఓన్లీ సింపుల్గా మన ఛానల్లో పల్లీలు అండ్ పుదీనా ఆకులతో పుదీనా చట్నీ చూపిస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని మంచిగా ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకైతే మనకి టేస్ట్కి తగ్గట్టు అలాగే కారానికి తగ్గట్టు ఇక్కడ నేను ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఒక పదిహేను నుంచి ఇరవై వరకు మనకి మనం ఏ క్వాంటిటీలో అయితే తీసుకున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టు అనమాట. సో ఇక్కడ ఇవి కూడా మంచిగా ఎండుమిర్చి అనేది మంచిగా వేయించుకోవాలన్నమాట. దూరగా వేయించుకోవాలి ఇవి. నాకైతే ఆల్రెడీ వేగిపోయాయి అనమాట. ఎందుకంటే నాకు కడాయి అనేది పల్లీలు వేయించా కాబట్టి హీట్గా ఉంది ముందుగానే. సో ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందనమాట. సో ఇందులోనే లైట్గా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. జీలకర్ర కూడా మంచిగా వేగాక మంచిగా మనకు కలర్ వచ్చాక ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది మనకు మిర్చి కూడా. సో ఇవి వచ్చేసి మళ్ళీ పక్కన వేరొక బౌల్లోకి తీసి తీసుకొని పెట్టేసుకుందాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం పుదీనా మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట ఒక టూ టైమ్స్. ఆకు కాబట్టికి మనకి మట్టి అనేది ఇసుక అనేది ఉంటుంది కాబట్టి మంచిగా క్లీన్ చేసుకొని ఇవి కూడా ఆయిల్లోనే వేయించుకోవాలన్నమాట. వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. అలా అయితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చిదనం పోయి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మంచిగా మగ్గడానికి ఆకులు అనేది లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మనకు మంచిగా మగ్గి మంచిగా ఉడికిందనమాట. ఆకు వచ్చేసి ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇవి కూడా గ్యాస్ కట్టేసుకొని మంచిగా చల్లారబెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పీల్ ఆఫ్ చేసుకోవాలన్నమాట మంచిగా. సో నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేయించుకున్నవి.
ఎండుమిర్చి కూడా వేసుకున్నాక జీలకర్ర వేసుకోవాలన్నమాట, వన్ టేబుల్ స్పూన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసాక కూడా మనకి గార్లిక్ అనమాట. నేను పీల్ ఆఫ్ చేసుకోకుండానే వేస్తున్నాను. ఇలా అయితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పీల్ ఆఫ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉండదన్నమాట. గార్లిక్ ఒకసారి మీరు కూడా ఇలా చేసి ట్రై చేయండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఉడికించిన పుదీనా ఉంటుంది కదా, మనం ఉడికించిన పుదీనా కూడా ఇందులోనే మిక్స్ చేసేసి మొత్తం ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. లైట్గా ఒక ఫైవ్ గ్రామ్స్ లేదా టెన్ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకోవాలి పులుపుకు తగ్గట్టు. సో ఇక్కడైతే నేను నాకు క్వాంటిటీ, నేను ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నానో ఆ క్వాంటిటీకి తగ్గట్టు నేను ఇక్కడ చింతపండు నానబెట్టాను అనమాట. మనకి పులుపు అనేది పర్ఫెక్ట్గా సరిపోతేనే మనకి పుదీనా చట్నీ అనేది టేస్ట్ తెలుస్తుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. మనకి పులుపు అనేది, కారం అనేది, సాల్ట్ అనేది తగ్గిపోతే మనకి ఈ పుదీనా చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇది ఒంటికి కూడా చాలా అంటే చాలా శక్తినిస్తుంది. అలాగే మనకి ఒంటికి కూడా చలవ చేస్తుంది అనమాట. మనకి సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుంది. చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి, దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి పుదీనా చట్నీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. Okay guys, bye.